రైతు నాయకులు, గ్రామ గ్రామం వచ్చినటువంటి మాజీ సర్పంచులు, అదేవిధంగా మాజీ ఎంపీ సభ్యులు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. చరిత్రలో ఎక్కడ లేని విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ రైతుల యొక్క మీటింగ్ లోపల మన తెలంగాణ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి ఈ రోజు నాలుగు గంటలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నా సరే అన్ని బ్యాంకులలో కూడా లక్ష రూపాయల వరకు ఈ రోజు నాలుగు గంటలకు వాళ్ళ ఖాతా లోపల జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఆఖరి వరకు లక్ష యాభై వేల రూపాయల లోన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం. వచ్చే నెల పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల వరకు ఎంతమంది అయితే అప్పులు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తాం. ఈ విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు రైతులకు ఇచ్చినటువంటి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం Revanth Reddy గారి నాయకత్వంలో మనం నిలబెట్టుకోవడం జరిగింది.
Sir, vote of thanks. ఈరోజు ప్రారంభమైన రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొని లక్షలాది రైతులకి రైతు రుణమాఫీ కార్యక్రమం ఈరోజు విడుదల చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి.
అదేవిధంగా మన నియోజకవర్గానికి మొత్తం